హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అదే లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదండి, బ్యాచ్ కొంచెం డ్యామేజ్ అయిందని.
తీసామనుకో మంచిగా ఉండదు.
చూసారు కదా, ఇలా డ్యామేజ్ అయ్యి ఇలా పోద్దండి ఇదంతా గూడు.
ఇంకా అత్తది
ఇవేనండి గూళ్ళు. వాటికి మందు వాసన తగిలి పాడైపోయినాయండి.
తీస్తాను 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 ఆడ తీస్తాను, ఆడే తీసుకుంటా, ఆడే చెప్తాను. దాన్ని నేను తీస్తాను, రారా నాకు వెళ్ళి రారా.
ఈసారి చాలా వస్తాయి అనుకున్నాను.
అటు దూరంగా ఉండలే.
వీటిని ఇవంతా తీసేస్తారండి ఇట్లాగా
ఎద్దు తుక్కు తీస్తాను.
తీసేసి ఇలా నీట్గా చేస్తారు. ఆ మెస్ని తీస్తున్నారు.
ఆడు తుక్కు తీస్తాను, మేము మెహ తుక్కు మొత్తం అవ్వాలిగా.
ఇది షెడ్. అది మనం ట్వంటీ ఫైవ్ డేస్ వేసిన మేత మొత్తం ఇలా లాస్ట్లో తీసుకుంటారండి. ఇలా పట్టుకొని అలా తీసేసేసి బయటికి నీట్ క్లీన్ చేసుకుంటాం. టూ డేస్లో మళ్ళీ పిల్లలు వస్తాయి అన్నారు, అందుకనే కొంచెం స్పీడ్గా చేయాల్సి వచ్చింది.
మొత్తం పదివేలు కావాలా?
చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్ బ్యాచ్ పోయినందుకు. అలా తీస్తారు, అదంతా నీట్గా చేసి మళ్ళీ
మీరు గొర్రె వీడియో తీసి పెట్టచ్చుగా, అవి ఆడుకుంటున్నప్పుడు.
నీట్గా చేస్తారు. చాలామంది అడుగుతున్నారు ఎలా చేయాలనేది. నెక్స్ట్ వీడియోలో పిల్లలు ఉన్నప్పుడు పెడదామని చేయలేదు, వీడియో చేయలేదు.
సరే చేసుకున్నాను, ఉంటా, బాయ్.
ఓకే ఫ్రెండ్స్, వాళ్ళకి వీడియో.